హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం ఎంతో రుచికరమైన కాకరకాయ కొబ్బరి కారం చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే మనం కాకరకాయలని ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి దాంట్లోకి ఒక గ్లాసు మజ్జిగ, కాకరకాయ ముక్కల్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసి బాగా ఇట్లా కలిపినట్టు కలుపుకొని అంతేనండి, ఇంక నీళ్ళేం పోయక్కర్లేదు. అట్లాగే స్టవ్ పైన స్టవ్ వెలిగించి పెట్టేస్తే ఇట్లాగా మొత్తం ఆ కాకరకాయలు ఆ మజ్జిగతోనే ఉడికిపోతాయి అనమాట. అంటే ఎక్కువ అవసరం లేదండి, ఒక గ్లాసు పోసామంటే చాలు. మనం బాగా ఉప్పు మజ్జిగ పసుపు వేసి కాకరకాయలని ఈ ముక్కల్ని బాగా పిసికినట్టు కలుపుకోవాలన్నమాట. కలిపేసి స్టవ్ మీద పెట్టాలి. నేను అది కూడా వీడియో తీసానండి, మిస్ అయిపోయింది. ఇట్లా మొత్తం పిసికినట్టు కలిపి పెడితే ఇట్లా మనకి పొంగులు పొంగులుగా వచ్చి బాగా ఉడికిద్ది అనమాట. ఇట్లానే మొత్తం ఈ నీళ్ళన్నీ అయిపోయే వరకు మట్టుకు ఉడకనీయకూడదండి. సగం కాకరకాయ ఉడికితే సరిపోతుంది అనమాట. మనకి ఫుల్గా అయితే ఉడకక్కర్లేదు. చూడండి ఈ విధంగా ఇందాక ఏ కలర్లో ఉంది, ఇప్పుడు ఏ కలర్లో ఉంది అంటే ఈ విధంగా వచ్చే వరకు సగం కాకరకాయ ఉడికిపోతే సరిపోద్ది. ఇప్పుడైతే మనం దించేసి ఈ వాటర్ని అంతా, అంటే ఈ మజ్జిగ ఉంది కదండి, లైట్కి మనం పలచగా ఒక గ్లాస్ మజ్జిగ పోస్తే సరిపోతుంది అనమాట. ఈ మజ్జిగని అయితే మనం ఇట్లాగే ఒక మన దగ్గర ఉన్న చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, దాంట్లోకి వడగట్టేసుకుంటే అదంతా దాంట్లో ఉన్న వగరు అట్లా అంతా మొత్తం పోతుందన్నమాట. ఎక్కువగా అయితే మనం దీంట్లోకి ఎక్కువ నీళ్ళు పోసి ఉడకబెట్టయితే మనం అయితే వేస్ట్గా పోవట్లేదండి. కొంచెం మజ్జిగేసి ఉడకబెట్టుకున్నాం అనమాట. దీనివల్ల ఏంటంటే పిల్లలు ఎంతో రుచిగా తింటారనమాట. అసలు కాకరకాయ అనే కూడా వాళ్ళకి అర్థం కాదు, అంత బాగా వస్తుంది అనమాట. కొంచెం కూడా ఏ పక్క ఏ మూల కూడా మనకి చేదు అన్నమాట ఉండదు. దీనికి పైన పొట్టు కూడా తీయాల్సిన అవసరం లేదండి. నేను చెప్పినట్టుగానే చేస్తే మీరు చాలా రుచిగా ఉంటుంది. ఇట్లా మొత్తం నీళ్ళన్నీ వడగట్టేసుకొని ఆ నీళ్ళు తీసేసి మనమైతే ఈ ముక్కల్ని ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడైతే మనకి దీంట్లో కొబ్బరి కారం కానీ కొబ్బరి, ఎండుమిర్చి, తెల్లగడ్డ, జీలకర్ర, దీంట్లోకైతే ఇదేనండి కారం, ఇంకేం కారం వేయక్కర్లేదు. ఇదంతా మనం కొబ్బరి అంతా కట్ చేసేసుకొని ఈ విధంగా మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఇట్లా మనం తీసుకున్న ఒక పెద్ద సైజు తెల్లగడ్డ, జీలకర్ర, ఎండుమిర్చిని కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలుగా చేసేసుకుందాం. అంటే అట్లానే వేసుకున్నా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఇట్లా రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకొని కొబ్బరి కారం రెడీగా చేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే మనం ఇలా నేను చెప్పినట్టుగానే మీరు చేస్తే ఎప్పుడు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ ఎప్పుడు చేస్తానని అడుగుతారనమాట. అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన విధంగా మీకు ఎంత నచ్చుతుందంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా కొబ్బరి కారాన్ని మనం రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆయిల్ పెట్టకంగానే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని ఇట్లా కచ్చిపిచ్చిగా దంచేసి ఈ విధంగా వేసేసుకుందాం. వెల్లుల్లి రెమ్మలు కొంచెం అట్లా వేగంగానే మనం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా వేసేసుకొని కొంచెం బాగా దోరగా వేగనిచ్చేసేయాలండి. కొంచెం దోరగా వేగనిచ్చాక 2 ఎండుమిర్చి తీసుకొని ఇట్లా సగం సగం కట్ చేసి వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా. ఇంతేనండి దీంట్లో తాలింపు. ఇవి కొంచెం అట్లా దోరగా వేగిపోయాక మనమైతే ఉడకబెట్టి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కలను అన్నీ ఇట్లా కొంచెం ఇప్పుడు ఈ కలర్లో ఉందో చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం. మరీ ఎక్కువగా కూడా వేయించుకోకూడదండి, బాగుండదు. కొంచెం బాగా పచ్చి వాసన పోయే వరకు, అంటే కొంచెం ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే పిల్లలైతే అసలు మనం ఇది కాకరకాయ అన్నా కూడా వాళ్ళు నమ్మరనమాట. అంత బాగుంటుంది. చేతి అనేది ఏ కొసాన కూడా ఉండదనమాట. ఒకసారి పిల్లలకి ఇట్లాగే నేను ట్రై చేసి పెట్టి చూశానండి. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. మనం అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లా కాకరకాయ ఏదో ఒక విధంగా చేదు లేకుండా చేసి పెట్టడం వల్ల వాళ్ళు లోపల పొట్టలో అనేది ఏంటంటో డస్ట్ పేరుకోపోయి ఉంటుంది. అంటే పిల్లలు ఏవేవో తింటారు కాబట్టి ఇట్లా అప్పుడప్పుడు కాకరకాయను మనం పిల్లలకి పెడుతుంటే మొత్తం బయటికి మీకు తెలుసు కదా ఏ ద్వారాగా వచ్చేస్తుందో, నీట్గా పొట్ట అయితే క్లియర్ అయిపోతుంది. చాలా మంచిది. పెద్దవాళ్ళైతే షుగర్ ఉండే వాళ్ళైతే ఈ విధంగా చేసి పెట్టుకొని ఒక గాజు సీసాలో కానీ చేసి పెట్టుకుంటే అస్సలు పాడవదండి. రోజుకి ఒక ముద్ద ఈ కాకరకాయ కొబ్బరి కారంతో రోజు ఒక ముద్ద ఎంతో రుచిగా ఉంటుంది కాబట్టి ఒక ముద్దగా 4 ముద్దలు తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. రోజు తింటుంటే మన షుగర్ కూడా చాలా కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఇట్లా కాకరకాయ వాడటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. తప్పకుండా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇప్పుడైతే మనం దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. మనం ఇందాక ఉడకబెట్టేటప్పుడు నేను కొంచెం వేసాను, వేసి బాగా ముక్కల్ని పిసిగేసి అట్లా ఉడకబెట్టి వంచేసాను. అందుకనే కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. సాల్టు వేసుకొని ఇంకో కొంచెం దోరగా వేగనిచ్చేసుకుందాం. ఇది కొంచెం ఇంకా కొంచెం వేగితే మనకైతే బాగా పిల్లలకైతే కొంచెం కూడా చేదనేది రాదండి. ఇది మనం ఏ పప్పుచారు లేదంటే రసము పచ్చడి ఏది చేసుకున్నా కూడా అంత బాగుంటుందంటే చాలా అసలు తింటుంటేనే నోటికి రుచిగా ఉంటుంది. నేనైతే అసలు ఈ కాకరకాయ తప్ప ఏ రసం ఉన్నా పచ్చడి ఉన్నా కూడా దాన్ని టచ్ కూడా చేయనండి, దీంతోనే తినేస్తాను. అంత ఇష్టం నాకు కాకరకాయ అంటే. అసలు నేను చేసే విధంగా మీరు కూడా చేస్తే అదే విధానంతో మీకు ఎంతో నచ్చుతుంది అనమాట. ఇట్లా మనం కలుపుతూ వేయించుకోవాలండి. మూత అయితే పెట్టకూడదు. మూత పెట్టామంటే ఇది కొంచెం బాగా మెత్తగా పొడి పొడిగా అయిపోతుంది. అట్లా కాకుండా ఇట్లా ముక్కలు ముక్కలుగా మనకి ఫ్రై అవ్వాలంటే మూత పెట్టకుండా ఈ విధంగా కొంచెం కలుపుకుంటూ వేయించుకుంటే కాకరకాయ త్వరగా వేగిపోతుంది. చూసారుగా మనం ఆయిల్ కూడా చాలా తక్కువే వేసాము. ఇట్లా మనం కలుపుకుంటూ వేయించుకున్న కాకరకాయని ఇప్పుడు ఒక్క నిమిషం ఇంకొంచెం వేగితే అయిపోతుంది అన్నమాట మనకి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, రుచి అయితే అద్దరిపోద్దండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే నేను చెప్పే దాంట్లో ఎంత నిజం ఉందో మీకే తెలిసిపోతుంది అనమాట.
ఇప్పుడైతే మన కాకరకాయ మొత్తం వేగిపోయింది. మీరైతే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించాలి. మీరు మేము చేసే ఈ కూరలు కానీ ఏదైనా సరే మా వీడియోస్ మీకు ఏదైనా ఇట్లా కాదు మేడం, అట్లా చేయండి అమ్మా, అట్లా కాదమ్మా, ఇట్లా చేయండి అని చెప్పినా మీరు చెప్పినట్టు విధంగా కూడా మేము ఎన్నో రకాలైతే చేసి పెడతాం. మీకైతే ఈ కాకరకాయ ఎట్లా ఉందో మాకైతే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ పెట్టండి. ఎందుకంటే మేము అంత బాగా ఉంటేనే మీకు వీడియో చేసి పెడతాం అనమాట. పిల్లలు పెద్దలు అందరూ తినేటట్టుంటేనే ఆ వీడియో తీసి మీకు కూడా పనికి వస్తుందని, మీరు కూడా చేసుకొని తినాలని చేసి పెడుతుంటామండి. చూసారు కదా, కాకరకాయ అయితే ఈ విధంగా వేగిపోతే మనకి సరిపోతుంది. ఇంకా వేగితే అసలు టేస్ట్ ఉండదు. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీకి వేసుకున్న కొబ్బరి కారం అయితే వేసేసుకుందాం. ఇట్లా మనం కొబ్బరి కారం వేసాక ఒక్క నిమిషం ఎక్కువ వేపకూడదండి. కొబ్బరి కారం వేసాక ఒక్క నిమిషం అట్లా బాగా కలుపుతూ వేపుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ కొబ్బరి కారం అయితే రెడీ అయిపోతుంది అనమాట మనకి. ఇట్లా మొత్తం కలుపుతూ వేయించేసుకోవడమే. మనకైతే కాకరకాయలు వేసిన నూనె ఆ కాకరకాయల్లో మొత్తం మనకి వేగిందంటే మొత్తం నూనె అంతా వదిలేస్తుందండి. అప్పుడు మనం ఈ కొబ్బరి కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను వేసిన ఉప్పు, నేను వేసిన ఈ కాకరకాయలకి ఎండు మిరపకాయలు, కొబ్బరి కారం కరెక్ట్గా సరిపోయిందండి. హాఫ్ కేజీ కాకరకాయలకి మీరు ఇట్లాగే చేసుకోండి. తప్పకుండా ఇంట్లో మొత్తం మీరు హ్యాపీగా పిల్లలతో సహా అందరు తినచ్చు. చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కాకరకాయ కొబ్బరి కారం తప్పకుండా ట్రై చేసి మీరైతే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోబాకండి. నేనైతే ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ వేసుకొని కడుపు నిండా హ్యాపీగా తినేస్తానండి. మా పిల్లలు కూడా చాలా బాగా తింటారనమాట. వాళ్ళకి ఇట్లా చేయడం వల్ల చేదు ఉండట్లేదు కాబట్టి బాగా అలవాటు అయిపోయింది, బాగా తినేస్తారు వాళ్ళు కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా మరి. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కొబ్బరి కారంతో కాకరకాయ. బాయ్ అండి. Thank you for watching.